ఇంకేం తమ్ముడు, అదే మన ఊర్లో ఈ పీర్ల పండుగ జరిగేదా?
మీ ఒక ఊర్లోనే కాదు, రాష్ట్రం అంతా ప్రతి ఊర్లోనే జరుపుతారులే.
అదే అదే ఆ జరిగింది. మొన్నంతా కొట్లా కొట్లాట జరిగింది. ఈ రెండు వర్గాలకి కొట్లాడుకొని చేసినారు.
అవునా?
మన పోలీస్ స్టేషన్ పోతే ఆడ కూడా పంచాయతీ చేయలే వాళ్ళు, మాతో కాదు పప్పు అన్నారు. ఇప్పుడు వాళ్ళు నీ దగ్గరికి వస్తారు, మన మన ఊర్లో పంచాయతీ చేయనా?
నువ్వు ఇట్లా పనికి వాళ్ళ పంచాయతీలన్నీ తీసుకొని రావద్దన నీకు ఎన్నిసార్లు చెప్పినా? అసలు పీర్ల పండుగ చేయడమే వేస్ట్. మళ్ళీ వాళ్ళు తలకాయలు బాలు కొట్టుకొని గొడవలు పడి అట్లాంటి పనికి మాల పంచాయతీలు నేను చేసావని మాత్రం కనపడుతున్నాను. నీకు ఎన్నిసార్లు చెప్పినా వద్దు అట్లా పంచాయతీలు నేను చేయను, అట్లా పంచాయతీలు చేయను, తేవద్దు నువ్వు, నాకు సరిపోదు అట్లాంటివంటి.
ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి మరి? ఏదో ఒకటి చేయాలి కదా అమ్మది. నా ఏం రాజేంద్ర అన్న వస్తున్నాడే, ఏం అంత హడావిడిగా వస్తున్నాడే? నా రాజేంద్ర అన్న రా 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 రాజేంద్ర అన్న రా, రా రా కూర్చో.
ఏమంత ఆడవాడు రా అన్న, రా రా అన్న. ఏమంత ఆడవాడికి వస్తున్నావు? దా.
ఏ అంత టెన్షన్ టెన్షన్ వస్తాను, కూర్చో.
ఏం లేదు తమ్ముడు, బ్యాంకుకు పోయింటి, అదే ఏదో పట్టదారు పాస్బుక్ పెట్టి లోన్ తీసుకుందాం అనుకుంటే ఆ పట్టదారు పుస్తకం చూసి ఆయన లేదు నీకు లోన్ లేదు అంటున్నాడు.
అవునులే, నా పేరు చెప్పలే, నా పేరు చెప్పకూడదా?
అయ్యో నీ పేరు చెప్పినా లేదంటున్నాడు.
కొవ్వను నా పేరు చెప్పిన వాడు లేదా? ఫోన్ నెంబర్ ఉందా?
అవునప్పా నీ పేరు చెప్పిన లేదబ్బా, నీ
బ్యాంక్ మేనేజర్ ఫోన్ నెంబర్ లేదా?
లేదు
పేరు చెప్పినా కూడా లేదు
నీతా ఉందా?
తమ్ముడు, నా దగ్గర ఉందా?
తమ్ముడు, అందుకు నేను పరిగెత్తి వచ్చిన నీ దగ్గరికి.
ఫోన్ కొట్టడానికి ఫస్ట్ కాదు, నా పేరు చెప్పినా కూడా బ్యాంకులో నీడను వానికి ఎంత కొవ్వు ఉండాలా వాడు.
మేనేజరా మాట్లాడేదే? రెండు నిమిషాలు ఇటు రాలా. ఏం లోన్ ఇవ్వలేదండి ఉన్నా?
రాయ్ రావాయి నువ్వు, నా నా మనిషికి ఇవ్వబోయ్, రావాయి నువ్వు ఫస్ట్.
ఆ రాజేంద్రానికి లోన్ ఇవ్వలేదన్నే. ఇటుకురా ఇటుకురా, మళ్ళా మా తమ్ముడు బ్యాంక్ కార్డుకు వస్తే బాగుండదు. మరి నువ్వు రెండు నిమిషాలు ఇటు రాలా, వచ్చేసేయ్.
వస్తానాడా?
వస్తాడు
కాదు, ఎంత కొవ్వు వానికి. కాదు, నా పేరు చెప్పినా కూడా లోని అని కూతాడు.
వస్తున్నాడు, ఫోన్ చేసిన వస్తున్నాడు
వాడు ఉద్యోగం చేయాలనుకున్నాడా లేదా? వాడు ఎన్ని రోజులు ఎన్ని నెలలు అయింది బ్యాంకులోకి చేయినా నాకు తెలియదు. మన గురించి తెలుసుకోవడం రావాలా, ఉద్యోగం చేయాలా కాదా?
వస్తున్నాడు అన్న రాజేంద్ర అన్న వస్తున్నాడులే, వస్తున్నాడు రాజేంద్ర
ఎవడు వాడైనా వచ్చేదే. ఏ రావాయ్ రావాయ్ ఫస్ట్ నువ్వు.
ఆయన ఆయన.
కూర్చో, వస్తున్నాడు.
నీకు చాలా కొవ్వు ఉన్నట్టుంది, చాలా అతి చేస్తున్నాడు బ్యాంక్ మేనేజరు. అబ్బా, ఇంతవరకు ఎవడు నా ముందర ఇంత అతి చేసి ఉంటాడు. ఈయనకుంది ఈరోజు ఏట్లు మాత్రం తినిపోతాడో ఏమో ఈ మేనేజర్ గాడు.
నమస్తేనా?
నువ్వేనా బ్యాంక్ మేనేజర్వే?
నేనే సుధాకర్.
ఏం పేరా? సుధాకరా?
ఉమ్.
కాదు, మా అన్న వచ్చినాడు బ్యాంకులోకి లోన్ కావాలని.
ఉమ్.
ఏమి లోన్ ఈయనని కూర్చున్నామంటే గార్నకలు చేస్తాడా?
ఏం చెప్పలేదా నువ్వు అన్న? అన్నకు చెప్పలేదా? ఐదు లక్షలు తీసుకున్నాడన్న వేరే బ్యాంకులో ఆల్రెడీ గాను, మళ్ళీ ఈ బ్యాంకులోకి వచ్చి నాకు లోన్ కావాలంటున్నాడు ఆయనే.
ఎవరు? ఐదు లక్షలు కాదా, ఎన్ని బ్యాంకులు తీసుకున్నా నీకు వచ్చే నష్టం ఏముంది? వాళ్ళు నా మనసులోయా, నా మనసు నువ్వేది రూల్ చెప్పేది? నువ్వు వస్తే నా మనసులో ఎవడన్నా కానీ నా పేరు చెప్తే నువ్వు లోన్ ఇయ్యాలి అంతవరకే.
ఇయ్యాల్సింది
ఏ బ్యాంకు కన్నా పోని ఇస్తారు. నీదేంది చాలా అతి చేస్తున్నావు, ఏం గార్నకలు చేస్తున్నావా? నీ కథ ఏంది?
ఉద్యోగస్తుడు, కూర్చో కూర్చోండి.
తమా చేస్తున్నావు, ఏం వస్తున్నాడు?
ఉద్యోగస్తుడు అంతే.
కా
కాలు చేలు ఇరుగుతాయి, తమా చేస్తున్నావు. కాదు నా మనసులో నీ జీతంలో నుంచి ఇస్తున్నావా?
కాదు
నీ జీతంలో నుంచి ఇస్తున్నావా? మీ తాత ఆస్తిలో నుంచి ఇస్తున్నావా? మీ నాన్న ఆస్తిలో నుంచి ఇస్తున్నావా? ఆ బ్యాంకులో డబ్బులే కదా ఇచ్చేకి, అది నా పేరు చెప్తే ఈయనకి వస్తావా?
తమ్ముడు సర్లే తమ్ముడు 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 ఉద్యోగస్తుడు
కళ్ళు ఏమో తిరుగుతున్నాయి నీకేమైనా? తమా చేస్తున్నావు అంతా.
చూడు చూడే
ఆ, నువ్వైనా చెప్పిన అన్నకి ఉద్యోగస్తులం మేము నిజంగా సార్ అన్న
అదే అదే
ఆ ఆ
మీరు నమ్ముతారో లేదో, ఆయన ఆల్రెడీగా ఇంకో బ్యాంకులో ఐదు లక్షలు తీసుకున్నట్లు నాకు ఆన్లైన్ లో కనిపిస్తుంది.
ఆ ఆ
ఏం నా సొత్తేం నేను ఇవ్వట్లేదు కదా, ప్రజల సొమ్మే కదా బ్యాంకులో ఉండేది, అదే ఇస్తాను అన్నా నేను.
ఆ ఆ ఆ
ఆయన ఎక్కడా తీసుకోకపోతే నా బ్యాంకులో నేను ఇచ్చింది ఖచ్చితంగా.
ఆ పుట్టగోసు నువ్వేమి ఇయ్యాలా? వేరే బ్యాంకులో తీసుకోని పోతే పుట్టగోసు నువ్వేమి ఇయ్యాలా? వాళ్ళు నా మనుషులు ఎన్ని బ్యాంకులు నుంచైనా తీసుకుంటారు. నా మనుషులు వచ్చినప్పుడు నా పేరు చెప్తే బ్యాంకులో లోన్ ఇయ్యాల్సిందే.
తమ్ముడు
కాదన్నా నిజంగా చెప్తాను, ఆల్రెడీ తీసుకున్నాడు ఆయన, లేకపోతే నేను ఇట్లా ఎందుకు అవసరపడతాను చెప్పు.
ఏంద్రా నువ్వు చెప్పేది ఎంత గాంధకరాలు చేస్తావు?
అయ్యో
తమ్ముడు తమ్ముడు
ఉద్యోగం చేయాలనుకుంటున్నావా లేదా?
చెప్పునా చెప్పునా
తమ్ముడు
తమాషా నా మనుషులు ఎవరన్నారని ఎన్ని బ్యాంకుల్లో అన్నది కాదునా, నా మనుషులు అని చెప్పినా కూడా లోన్ ఈయన కూతాడంటే ఈయనకి ఎంత కొవ్వు ఉండాలా?
ఆవేశం వద్దు, ఆవేశం వద్దులే తమ్ముడు. చెప్పినా
అన్నా, ఇంకో బ్యాంక్ ఇంకో బ్యాంకులో లోన్ తీసుకోకపోతే నీ పేరు చెప్పాల్సిన పని కూడా లేదన్నా, ఇచ్చేస్తాను నేను బ్యాంకులో లోన్ ఇస్తాను, నా బ్యాంకులోనే.
ఏయ్ ఏదే ఏదే ఏ కళ్ళు ఏమైనా తిరుగుతాడా? ఇంతవరకు నా ఎదురు అసలుకి నిలబడి మాట్లాడిన లేడు. కొత్తగా వచ్చిన ఎన్ని రోజులు అయిందిరా నువ్వు బ్యాంకు వచ్చి? లే ఎన్ని రోజులు అయింది?
రెండు రెండు నెలలు అయిందన్నా.
రెండు నెలలు అయింది. అందుకే కొవ్వు నా గురించి తెలుసుకో, నా గురించి తెలుసుకోని నువ్వు మాట్లాడు.
నా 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 ఉద్యోగం ఎట్లా తీసేస్తావన్నా?
తమాషా చేస్తున్నావు, ఉద్యోగం లేకుండా చేస్తా.
క్లీన్ చిట్ నేను, నా సర్వీస్ అంతా ఒక్క రిమార్క్ లేదు, బాగా పనిచేసినాను నేను, చేయలేదన్నా నేను.
ఏది అంటే నువ్వు ఏ తప్పు చేయలే, అందుకని ఉద్యోగం తీసే నా వల్ల కాదు.
కాదనా,
నీతో ఎట్లా తప్పు చేపించాలో నాకు తెలీదా? ఇంతమంది నేను ఎంతమందిని తప్పు చేయకపోయినా వాళ్ళతో తప్పు చేయించి ఉద్యోగం లేకుండా చేసిన నాకు చేత కాదా? గాండాకరాలు చేస్తున్నావు. మళ్ళీ చెప్తున్నా, ఇకపైన ఎప్పుడైనా సరే నా మనుషులు వచ్చినారనుకో, ఏ ఒక్కరు కూడా లోన్ లేదు ఆ మేనేజరు అనే మాట నాకు రాకూడదు. ఇంతవరకు నాలో మానవతావాదిని చూసినావు, రాక్షసుని చూస్తావు, రాక్షసుని చూస్తావు.
తమ్ముడు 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 కూర్చో కూర్చో
తమాషా చేస్తున్నావు అంతా.
రూల్ రూల్స్ ఒప్పుకోవన్నా, రూల్
ఇంతవరకు నేను మానవత్వంగా ఉండా, నేను ఎంత మంచి ఉన్నా మా వాళ్ళకి తెలుస్తుంది. నువ్వు నన్ను రాక్షసుని లేపినావు అనుకో, ఇంకా నువ్వు మీ మీ భార్య పిల్లలంతా నిన్ను మర్చిపోవాల్సి వస్తుంది. ఉద్యోగం పో పోయేది గ్యారంటీ, నిన్ను కూడా లేపేది గ్యారంటీ. తమాషా చేస్తున్నావా?
లేదు నా రూల్స్ ఒప్పుకోవన్నా అని చెప్తున్నాను కదన్నా మీకు.
అవన్నీ చెప్పొద్దు నువ్వు నాకే, నువ్వు అవన్నీ చెప్పొద్దు నాకు.
తమ్ముడు కూర్చో
నా మనసులో వచ్చినప్పుడు నువ్వు ఇయ్యాల్సిందే, అవన్నీ నాకు చెప్పనే చెప్పకూడదు. నువ్వు అవన్నీ తమాషా చేస్తున్నావు. ఇంకా నీకు లాస్ట్ వార్నింగ్ ఇది. ఏయ్ మాట్లాడదు, ఇది లాస్ట్ వార్నింగ్ నీకే. మా వాళ్ళు ఎవరన్నారని బ్యాంక్ లేక వస్తే లోన్ ఏమంటే ఇయ్యాల్సిందే. ఆ బ్యాంకులో ఉంది ఈను, ఈ బ్యాంకులో ఉంది లీను అనే మాట రాకూడదు. నీకు అలా బ్యాంకులో లోన్ ఇవ్వడం ఇష్టం లేదు కదా, ట్రాన్స్ఫర్ చేసుకుని ఎక్కడికైనా వెళ్ళిపో. లేదంటే నేనైనా నేను ట్రాన్స్ఫర్ పెట్టి ఇంకా గాంధీకలు చేసినావు అనుకో, నీ ఉద్యోగం లేకుండా చేస్తా, నీతో తప్పు చేపించి లంచం తీసుకునేది చేస్తే నీ ఉద్యోగం లేకుండా చేస్తా.
తమ్ముడు తమ్ముడు వద్దు, ఆవేశం వద్దు,
ఇంకా లాస్ట్ ఫైనల్, ఇంకా లాస్ట్ గా వార్నింగ్ ఇస్తున్నా, నువ్వు ఉద్యోగం చేయాలా, నీ భార్య పిల్లలు బాగుండాలనుకుంటే నేను ఏం చెప్తే అది వినాలా.
వద్దు.
విన్నానుకో రాజీనామా చేసి వెళ్ళిపో, లేదా నేను కేసులు ఇరికించి ఎట్లా ఇరికియాలో నాకు తెలుసు.
ఉండు ఉండు ఉండు.
ఆవేశం విషయం
కాదా? ఇంకెవరన్నారా అని నా మనుషులు, నువ్వు ఎవరికన్నా లోన్ ఇస్తావా ఇవో నాకు సంబంధంలే. నా మనుషులు బ్యాంక్ లేకొచ్చి లోను నా పేరు చెప్తే లోన్ ఇవ్వాల్సిందే. ఆ బ్యాంకులో ఉంది ఈడీను, ఆడుంది ఈడు అనే కూత కుయ్యకూడదు. అలా కూసినావు అనుకో, నేను నా గురించి ఇంకదా నా గురించి తెలుసు కదా, నేను చెప్పను. ఇంకా ఇప్పుడు చెప్పినాను అయిపోయింది, ఇంతవరకు చెప్పలే, నీకు చెప్పినా. ఓయ్ ఓ
ఉంటా అన్న.
ఓయ్, మీరేం భయపడద్దండి, నేనున్నా. మీరు ఏం చేస్తారంటే రేపు భయం పెట్టా కదా, ఎంత నాలుగు లక్షలు కావాలా ఐదు లక్షలు కావాలా?
ఐదు ఐదు
ఐదు కాదు ఆరు అడుగు. నువ్వు కూడా బాగానే ఏదో బ్యాంకు అంటివి కదా, నా పేరు చెప్పండి. నేనా ఇంకేం భయపడద్దండి, లోన్ విషయంలో భయపడద్దు, నా పేరు వాడుకోండి అంతే. సార్ కాదా, వాడు మేనేజర్ గారు యా బ్యాంక్ అంటుంది,
Jarebanda private bank, private bank
Jarebanda private. వాడు జారేబండ ప్రైవేట్ బ్యాంక్ మేనేజరా?
manager manager
వాడు అంత గానకరాలు చేస్తారు. మంచి మంచి పెద్ద పెద్ద బ్యాంకు మేనేజర్లు మన వద్దకు వస్తే గడ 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 వణుకుతారు. వానికి మన గురించి తెలియక అంతే, మన గురించి తెలియక వాడు గానకరాలు చేస్తున్నారు.
అదే అదే తెలియదు.
రేపు పోండి సరేనా? పదం, వాడు పొద్దు మునిగేటట్లుంది, నాకు ఇంటి తాకి ఏదో వేరే పంచాయతీ ఉంది, అది ఒకటి చూసుకోవాలి. రా అన్న పదరా, భయపడద్దండి మీరు, మీకు ఎంత కావాలో అంత లోన్ తెచ్చుకోండి, నేనున్నా.
థు, ఈ అబ్బాయి ఏం బతుకురా నాయనా నాది. నా జీవితంలో మా అమ్మ నాన్న జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా నన్ను ఏరా అనలేదు. లాస్ట్కి విద్య నేర్పించిన గురువులు కూడా నన్ను ఏరా అని అనే అన్నింటేదే గుర్తులేదు నా. ఎక్కడ ఈ దరిద్రం నాయలంతా ఉండి ఎంత నీట్గా ఉద్యోగం చేసుకుందామన్నా కూడా ఈ వెధవలతోనే సమస్య వస్తుంది నాకు. అసలు ఈ ఒకటో తరగతి రెండో తరగతి అన్న పాస్ అయినారా ఈ నాయళ్ళు? ఎంత ఇబ్బందికరంగా పెడతా అన్నారు నాకు. వద్దు వద్దు, ఈ టెన్షన్లు భరించలేము, రాత్రి నిద్ర రాదు. ఈ అబ్బాయి ఇట్లా ఇట్లాంటివి ఉంటాయి మాకు పరిస్థితులు. బస్ స్టాండ్లో బఠానీలైనా అమ్ముకొని బతుకుతాం కానీ ప్రశాంతంగా బస్ స్టాండ్లోన్నా పనుకుందాం కానీ ఈ ఉద్యోగానికి మాత్రం రాజీనామా చేయాలప్ప ఫస్ట్.